తిరుపతి జిల్లా దొరవారి సత్రం సంక్షేమ వసతి గృహాల స్థితిగతులపై hmtv ప్రసారం చేసిన కథనంతో అధికార యంత్రాంగంలో చలనం మొదలైంది. కిటికీలు, ఫ్యాన్లు లేని గదులు, ప్రమాదకరమైన స్లాబ్లు, తలుపులు, మరుగుదొడ్లు లేక విద్యార్థులు పడుతున్న అవస్థలపైన హెచ్ఎంటీవీలో ప్రత్యేక కథనం ప్రసారమైంది. ఈ ప్రసారాన్ని చూసిన సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ స్పందించారు. హాస్టల్లో వసతులను పరిశీలించేందుకు hmtv ప్రతినిధితో కలిసి హాస్టల్లో ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సంక్షేమ హాస్టల్లో కనీస వసతుల లేమిపైన ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ చలించిపోయారు.
అసలు లేరా?
లేరు మేడం, ఇప్పుడు వేస్తానన్నారు మళ్ళీ సులూరుపేట కావాలి మందు.
మీరు ఇక్కడ ఈ మరి ఉండాలి కదా ఇక్కడ. అదే అదే.
వసతి గృహాల్లో సౌకర్యాల లేమి, అధికారుల నిర్లక్ష్యంపై ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. స్థానిక, జిల్లా స్థాయి అధికారులతో ఫోన్లో మాట్లాడారు. మీ పిల్లలు ఇలాంటి హాస్టల్లో ఉంటే ఇలాగే వ్యవహరిస్తారా అంటూ అధికారులను ఎమ్మెల్యే నిలదీశారు. విద్యార్థుల పట్ల పాఠశాలల్లోనూ వసతి గృహాల్లోనూ నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు తీసుకోవటానికి వెనుకాడబోమంటూ ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ హెచ్చరించారు. సంక్షేమ హాస్టల్లో వస్తువుల తీరుపైన విద్యార్థిని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ సమస్యలను ఎమ్మెల్యే ముందు ఏకరువు పెట్టారు. మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాను అంటూ ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.